హలో గైస్, అన్నా చెల్లెళ్ళు ఎంత కొట్టుకున్నా కష్టం వచ్చిందంటే అన్నయ్యే తనకు మొదటి సైనికుడిగా తోడుగా ధైర్యంగా ఎప్పుడూ ఉంటాడు కదా. అలాగే మన కుటుంబంలో వెంకటేశ్వర స్వామి ఒక తండ్రిగా, ఒక కొడుకుగా, ఒక అన్నయ్యగా, ఒక స్నేహితుడిగా ఎలాంటి కష్టం వచ్చినా మనల్ని ఆదుకుంటూనే ఉంటాడు కదా. అలాంటి స్వామికి ఒక చక్కనైన పాట అండి. అఖిలాండ నాయకునికి బ్రహ్మాండ నాయకునికి ఇవ్వరండి హారతులు, ప్రియమైన హారతులు. అఖిలాండ నాయకునికి బ్రహ్మాండ నాయకునికి ఇవ్వరండి హారతులు, ప్రియమైన హారతులు. మముగన్న స్వామికి మాణిక్యాలారతి, జగమేలే స్వామికి కెంపుల హారతి. మముగన్న స్వామికి మాణిక్యాలారతి, జగమేలే స్వామికి కెంపుల హారతి. లక్ష్మీరమణునికి పచ్చాల హారతి, శ్రీవారి పాదాలకు పగడాల హారతి. అభయమిచ్చే స్వామికి నీలాల హారతి, నిత్య నిర్మలునికి నక్షత్ర హారతి. నవనీత చోరుడికి నాగహారతి, నవనీత చోరుడికి నాగహారతి. అఖిలాండ నాయకునికి బ్రహ్మాండ నాయకునికి ఇవ్వరండి హారతులు, ప్రియమైన హారతులు. ఇవ్వరండి హారతులు, ప్రియమైన హారతులు. సప్తగిరి వాసునికి ముత్యాల హారతి, వజ్రముకుటదారునికి వజ్రాల హారతి. సప్తగిరి వాసునికి ముత్యాల హారతి, వజ్రముకుటదారునికి వజ్రాల హారతి. వేణుగాన లోలునకు వైడూర్య హారతి, వేణుగాన లోలునకు వైడూర్య హారతి. కరుణాసాగరునికి కుంభహారతి, కరుణాసాగరునికి కుంభహారతి. గోవర్ధన గిరిధారికి గోమతి హారతి, గోవర్ధన గిరిధారికి గోమతి హారతి. కష్ట నివారణునికి కర్పూర హారతి, కష్ట నివారునికి కర్పూర హారతి. శంకు చక్రధారునికి శ్రీమన్నారాయణునికి శంకు చక్రధారునికి శ్రీమన్నారాయణునికి ఎన్ని విధాలుగిచ్చినా తక్కువేగా స్వామికి, ఎన్ని విధాలుగిచ్చినా తక్కువేగా స్వామికి. అఖిలాండ నాయకునికి బ్రహ్మాండ నాయకునికి ఇవ్వరండి హారతులు ప్రియమైన హారతులు, ఇవ్వరండి హారతులు ప్రియమైన హారతులు. మముగన్న స్వామికి మాణిక్యాలారతి, మముగన్న స్వామికి మాణిక్యాలారతి. జగమేలే స్వామికి కెంపుల హారతి, జగమేలే స్వామికి కెంపుల హారతి. అఖిలాండ నాయకునికి బ్రహ్మాండ నాయకునికి ఇవ్వరండి హారతులు ప్రియమైన హారతులు, ఇవ్వరండి హారతులు ప్రియమైన హారతులు. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి.